ఏంటలా చూస్తున్నారు పెళ్ళికొడుకు కూడానా వీడే రెండవ సార్ నమ్మకారం నమస్కారాలు చాలుగాని నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎఫ్ ఆర్ సి ఎస్ ఎంఏపిఎల్ ఐఏఎస్ ఫెయిల్ ఫెయిల్ అండి నేను మీ డిగ్రీలే పడుక్కు ఉన్నాయండి నాచురల్ లేండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులు ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొచ్చా చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు

కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడు షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు అర్థం మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టిచర్లతో పంపరనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హారవుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోన్ చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ కూడా మీ అదృష్టం ఓ ఆర్ సో మ్యాన్ గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్ అమ్మ అవసరంగా తెచ్చిపోయి తన్నులు అది అబ్బ అవసరమా పడిగాని అసలు మనం మిడిక్ లాస్ స్టేటస్కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజినీయర్ లేకపోతే అమెరికాలో సెట్ అయిన ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం పడక్కే సంత ఓహమ్మో దేవుడైడ మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయుడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని ఏంటి డైలీ హెల్ప్ చేయడమేంటి ఓ అమ్మహా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఇక్కడ ఉంటు ఐ నీ ఎక్స్క్యూజ్ మిస్ సో ఎస్ ఏమైందండి అబ్బా కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డామేజ్ అయింది ఆ అబ్బా ముస్కేంటి వాళ్ళ సోమవారం సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుంటే ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాల్ రేపట్లు వచ్చే ఫాదర్ లందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి రేపు ఎల్లుండో అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారు అండి మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడో వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ అంకర్గా చేసేవారండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చురోం శ్రీ వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే పర్లేదు అండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరు తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మదో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్

రచిపోయిన ఆ టాలెంట్ నేను చూపించుకుంటా నేళ్ళో మళ్ళా నూరుకుంటాడా అంటే అంటేని చూపించాడు చూడరా మామా ఏ మాట కా మాట కాని మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కొరడాని సెట్ చేసి మ్యాచ్ కలిపే ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేశా పెళ్ళైపోయినట్టే ఆ జాబ్ దగ్గర పడ్డట్టే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఇప్పుడే పోయింది సంవత్సరం అయింది సార్ రేపు పెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే ని పికేశాడో నీ బాస్ వడ సీట్లో కూర్చో ఇదిగోని అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటి నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారు అనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ ఇచ్చే ఐడియా గానీ ఉందా ఇరికించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియవు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నాను ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల్ హాసనే నాకే పెళ్లి ఇష్టమే వీడు పెద్ద బిల్డప్ గాడన్నా బిల్డప్ గాడు బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళ్తే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మ వచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందలా పెళ్ళే వరకు వదిని జాగ్రత్త చూసుకోవచ్చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే నేను వస్తే నిశ్చితార్థం ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంతే రాకపోతే పెళ్ళాపేస్తాను సంధ్య సంధ్య అన్నా నన్ను కొట్టుకోండి ఎదురుస్తాడు అన్నా హలో పండ క్లియర్ గా లేదు అన్నా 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 అనా అనా సారీ హలోద్రొద్దు వాడేవాడి కొట్టింది ఏమన్నా ఎవరు తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ్ళ మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నీ ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకేమన్నా తెలుసా అన్నీ రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు అలాగే రండి నమస్కారం ఏం బాబు ఎవరిని ఎత్తుకుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఓరే రారా Thank బెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మామగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం శుభస్ శ్రీ గ్రం ధృవంతే రాజా వర్ణో ధృవం దేవో బుడహస్పదేహే ధృవం తేంద్ర చాటి కుంతంబా గారు ఆచార్య రాజేషు నీ పెళ్లికి ఈ పంతులు వేసి పిలవలరా పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్ళికూడు తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకిల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పారు అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ని కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరి దూర చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా నిందు కొట్టావు అమ్మాయి ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్ను ఏం ఫిగర్ రా అది శేఖర్ ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊర్కర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్ లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా ఇంటర్నెట్ లో పర్తరా నీ ఫోటో తీరా ఫోటో తీయ్ దేయ్ సెల్ఫీ పరా అమ్మ బాబుని అనదనా కొడుకువి అదెదో నీ చెల్లెలున తో ఫీల్ అవుతావేంటరా

ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బ అబ్బబా పడకపోట ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చాదస్తుని చంపేస్తున్నావు అమ్మా ను ముసల్దాన్ని అయిపోయావు నేను ముసల్దాన్న హଁ నీ పని చెప్తాను ముసల్దాన్నంటావు నేను తుడుచుంటానులే అబ్బబా నన్ను తుడవు నిన్నన్న ఏయ్ ఆగు ఎక్కడ గళ్ళా ఆ అదే నాన్న మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా చూసేద్దాం నిల్ల అబ్బద్దాలొద్దు ఎక్కడ గళ్ళా వాడిని ఎందుకు కొట్టా ఐ బాబాయ్ ఇప్పుడే తిన్ని ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చిందిరా మాట్లాడువే ఎందుకు కొట్టా వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న తన్నాలి చెప్పాడురా ఆ సాయను తన్నావని కూడా చెప్పాడు వాడా అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది కదా వీడడు ఇంకొకడా వాడే విడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయద్దు ఎందుకు కొట్టా వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావరా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టారు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలని రా నా తప్ప ఓ ఏమిటో నీ తాపత్రయం తప్ప నువ్వు వాడి మాట వెనకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే వందరా ఒక్క నిమిషం తానా తొరగ రా రా చెప్పే చెర్ విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పకొంట రా రే నాన్నా నేను చెప్పావు కదరా వంద మందిని తీసుకురమని ఇదిగో ఈ పది మంది దొరికారు రా రే మా నాన్నకి సీరియస్ గా ఉంది తన్ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది విను దయచేసి విను చెప్పేది జోకి ఏమైంది

Hva faen snakker du om? Hei! సారీ అండి పావుగంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బతికేవారు వద్దు వద్దు నువ్వు అమ్మని తాకొద్దు వద్దు నువ్వు అమ్మని తాకొద్దు కోడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదా ఇప్పుడు నీ కోడవల వల్ల అమ్మని చెప్పేసేవ్ నా నా నాతో నా నా నాద్దు పెళ్ళి నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని వెళ్ళిపోరా వెళ్ళిపో ఈరోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా మా నుంచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదేవైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్నంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకునేదని మీ నాన్నకు అర్థమవుతుంది ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి వాడు దాని లవర్ అనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా పడమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా

వాడు దేనికోసం చచ్చాడు ఎవ్వరికీ తెలియకూడదు వీడి కూడా బండికిచ్చండి అయ్యో అమ్మ బాబు